నమస్తే అండి, welcome to crazy Lahari YouTube channel. ఎట్లున్నారు అందరూ? మంచిగున్నారా? ఈరోజు వ్లాగ్ వచ్చేసి సాయి birthday కోసం Ameerpet streat shopping అయితే వెళ్ళానండి. ఓల్డ్ సిటీ వెళ్దామని బయలుదేరాను, బట్ మధ్యలో వర్షం వచ్చేలాగా ఉంది. మళ్ళీ ఇంకా వర్షం వస్తే ఇబ్బంది అవుతుందని చెప్పేసి Ameerpet దగ్గరే దిగిపోయి ఇంకా shopping అయితే స్టార్ట్ చేసాము. ఎక్కువ ఐటమ్స్ అయితే ఏమీ లేవు, ఓన్లీ సాయికి లక్కీకి ఇద్దరికి డ్రెస్సెస్ తీసుకోవాలి. అలాగే నాకు 2 శారీస్ ఉన్నాయి, లేస్ తీసుకోవాలి. ఇంకా ఇంతే కొందామని చెప్పేసి అయితే ఇంకా shopping స్టార్ట్ చేసాము. Ameerpet లో కూడా ప్రైజెస్ ఓల్డ్ సిటీలో ఉన్నట్టుగానే ఉంటాయి, బట్ 20 to 50 rupees అయితే అక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ ఉంటుంది. ఇంకా వెళ్తూ ఉంటే రోడ్ సైడ్ అయితే అన్నీ 100 రూపీస్, 50 రూపీస్, 200, 300లో టాప్స్ చాలా బాగా ఉన్నాయి. మేమైతే కుమార్స్లోకి వెళ్ళాము. ఫస్ట్ కుమార్స్లో మెన్స్ వేర్ చాలా బాగుంటాయి, కాస్ట్ తక్కువ, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. నేను మా వారికి ఎప్పుడు కేపీహెచ్బిలో తీసుకునేదాన్ని. Ameerpet లో ఉన్న సంగతి నాకు తెలీదు. ఇంకా అక్కడ వెళ్తూ ఉంటే కనిపించింది. సరే లక్కీ సైజ్ ఉన్నాయేమో అని చూద్దామని చెప్పి వెళ్ళాను. లోపలికి ఉంది లక్కీ సైజు, చిన్నోడి సైజు లేదు. ఇక్కడ టీ షర్ట్స్ అయితే 59 రూపీసే, డైలీ యూస్ టీ షర్ట్స్. అంత బ్రాండెడ్ అయితే కాదు, కొంచెం నార్మల్ క్వాలిటీయే, బట్ 59 రూపీస్. బాగున్నాయి, కలర్ఫుల్ అనిపించాయి, చాలా బాగున్నాయి అని తీసుకున్నాను రెండు. అలాగే లక్కీకి ఒక డ్రెస్ కూడా తీసుకొని ఇంకా వచ్చాను. సాయి birthday అని చెప్పి సాయికి తీసుకుంటే మళ్ళీ లక్కీ కూడా అలుగుతాడు కదా నాకు డ్రెస్ లేదని చెప్పేసి, అట్లానే ఇంకా వాడికి కూడా కొంచెం తక్కువ రేట్లో తీసుకున్నాను. అలా వెళ్తూ ఉంటే టాప్స్ అయితే చాలా బాగున్నాయి 250, 200లో. బట్ నేనైతే ఇంకా మన దగ్గరే ఉన్నాయి కదా అవి, ఇంకా బయటవైతే కొనడం మానేశాను. అన్నీ తీసుకోవాలనిపిస్తూ ఉంది కానీ ఇంకా ఏమీ కొనలేదు. నాకు ఓల్డ్ సిటీ షాపింగే ఎక్కువ తెలుసు, బట్ Ameerpet shopping నేను చూసింది అంటే నేను Ameerpet లాల్ బంగ్లాలో జాబ్ చేసేదాన్ని ఇంతకుముందు బ్యూటీ పార్లర్లో. అప్పుడు నేను జాబ్ చేసినప్పుడు ఎక్కువగా మా ఫ్రెండ్స్ అందరూ Ameerpet లోనే shopping చేస్తుండే. ఇంకా నేను అప్పుడు బాగా shopping చేస్తుండే. అప్పుడు నేను జాబ్ చేసినప్పుడు shopping చేశానంటే మళ్ళీ ఇదే, ఇంకా ఈసారి సాయి కోసం చూద్దాంలే, ఇక్కడ కూడా ఉంటాయి కదా బాగానే అని చెప్పేసి సాయి కోసం మళ్ళీ వెళ్ళానన్నమాట. ఈ మధ్యలో చాలాసార్లు ఇంకా ఓల్డ్ సిటీయే వెళ్ళిపోతున్నాను షాపింగ్కి, అక్కడే కొంచెం రీజనబుల్గా ఉంటాయని చెప్పేసి ఎక్కువ ఓల్డ్ సిటీ షాపింగ్కే వెళ్తాను నేను. లేదంటే నాకు దగ్గరలో కేపీహెచ్బిలో, జేఎన్టీయూలో అట్లా తీసేసుకుంటాను. ఇంకో షాప్లో సాయికి డ్రెస్ చూద్దామని చెప్పి వెళ్ళాను. అక్కడ సాయికి బెలూన్స్ ఇచ్చారు ఇండిపెండెన్స్ డే రోజు కట్టినవి. అక్కడ ఒక నార్మల్ డ్రెస్ అయితే తీసుకున్నాను సాయికి, మార్నింగ్ వేయడానికి అట్లా ఉంటుందని. కొంచెం నాకు మంచిగా అనిపించింది డ్రెస్. ఇంకా అదైతే తీసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చాను. జీన్స్ సెంటర్లో అయితే పార్టీ వేర్ డ్రెస్ అట్లా చూద్దామని చెప్పి వెళ్ళాను. ప్రైజెస్ అయితే రీజనబుల్గా ఉన్నాయి. అక్కడ ఒకటి పంచా కండువా అట్లా వచ్చేలాగా ఒక డ్రెస్ అయితే తీసుకొని బయటికి వచ్చాను. ఇక్కడైతే ఫ్యాబ్రిక్స్ అన్నీ 200 మీటర్ అంట.
చూడడానికి బాగున్నాయి, ఇంకా లోపల ఉన్నాయి షాప్లో వెళ్ళండి అని చెప్పారు. లేస్ అవన్నీ అడిగితే ఉన్నాయి షాప్లో వెళ్ళండి అని చెప్తే ఇంకా వెళ్ళా నేను. బట్ లోపలికి వెళ్ళిన తర్వాత ఫ్యాబ్రిక్స్ అయితే ఇక్కడ ఉన్న కాస్టే నాకు అనిపించింది. అక్కడ కాస్ట్ అయితే అదే చెప్తున్నారు. నెట్ అవన్నీ కూడా సేమ్ మా దగ్గర 50 రూపీస్ కాస్ట్, ఇక్కడ కూడా అంతే. అలాగే ఆ లేస్ కూడా ఏమీ లేవని చెప్పి రిటర్న్ వస్తున్నాను. ఇదంతా లాల్ బంగ్లా రోడ్డు. ఈ రోడ్లో అవన్నీ నేను ఇంతకుముందు నడుచుకుంటూ బస్ మిస్ అయ్యి నడుచుకుంటూ వెళ్ళిన రోజులు చాలా ఉన్నాయి. ఈ రోడ్లు వెళ్తుంటే ఇంకా అవన్నీ గుర్తొస్తున్నాయి.
ఇంకా ఇటు రోడ్ సైడ్ ఒక దగ్గర లేస్ అడిగితే 700 చెప్పాడు. ఇంకా అక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళి ఒక షాప్లో అయితే అడిగాను. అక్కడ కూడా 500 అట్లా చెప్పారు. ఇంకా లాస్ట్ 350కి ఇచ్చారు. ఒక లేస్ 350, ఇంకొకటి 300కి తీసుకున్నాను. నాకైతే వర్త్ అనిపించింది. మా దగ్గర అయితే 450, 500 చెప్పారు. అది వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.